ఎప్పుడైనా కానీ మన ఇంటి తొట్టిలో ఒక చీమ నీళ్ళలో పడి ప్రాణం కోసం విలవిల్లాడుతూ ఆ తొట్టిలో అలా ఇలా తిరుగుతున్నది అనుకోండి, మనకి ఎలా ఉంటుందమ్మా? నిజంగా చెప్పండి. ఒక ప్రాణం కోసము చీమ నీళ్ళలో పడి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి విలవిల్లాడిపోతూ తొట్టిలో అలా ఇలా తిరుగుతుంటే దాని పరిస్థితి ఎట్టుంటుందో తెలుసా? దాన్ని చూసినప్పుడు మనకి ఏం కలుగుతుంటుందో తెలుసా? మన మనసు కకావికలమవుతుంది. ఎలాగైనా దాని ప్రాణాన్ని కాపాడాలి, ఎలా అయినా దాన్ని బయటపడేయాలనుకుంటాం. అరే నీకే అలా అనిపించ ఉంటే, ఒకవేళ నువ్వు సమస్యల సుడిగుండంలో, కష్టాల బాధలో, సముద్ర తీరం లాంటి నీ కుటుంబ జీవితంలో నువ్వు నలిగిపోతూ చెప్పుకోలేని బాధతో శోధనలతో సతమతమైపోతూ నీ బ్రతుకు ఇంత దారుణంగా ఉంటే దేవుడు నిన్ను చూస్తూ అలా గాలికి వదిలేస్తాడు అనుకున్నారా? అస్సలు వదిలేయడండి. ఎవరిని అనుమానించినా తప్పేమో లేదో కానీ మన ఆత్మీయ జీవితంలో మన ప్రభువును మనం చచ్చినా కానీ ఏం చేయకూడదో తెలుసా? అనుమానించకూడదు. యోబు గారి జీవితం అదేనండి మనకు నేర్పించేది. ఆస్తులు పోయింది, భార్య అయినా అనుమానించింది, పిల్లలు పోయారు, నీ దేవుడే ఇదంతా చేశాడని భార్య అయినా అనుమానించింది. ఆస్తి పోయినా, పిల్లలు పోయినా, ఆరోగ్యం పోయినా అనుమానించని వాడు ఒకడు ఉన్నాడు. ఎవరో తెలుసా? యోబు. యోబు మనకు నేర్పించే పాఠం ఏంటంటే, ఎవరు ద్రోహం చేసినా కానీ నా దేవుడు నాకు ఎప్పటికీ ద్రోహము చెయ్యడు. ఎవరినైనా అనుమానిస్తాడేమో కానీ దేవుణ్ణి మాత్రము తన గుండెల మీద చేసుకుని ఏ రోజు అనుమానించిన వాడు యోబు కాదు. ఒక చిన్న అనుమానం, దేవుని మీద చిన్న నీకు అనుమానం వచ్చిందా, అది రావి చెట్టు వలె గోడలు ఎగబాకి ఎగబాకి పెద్ద చెట్టు అయ్యి నీ ఆత్మీయ జీవితంతో ఎన్నో సంవత్సరాల నుంచి కట్టుకొని నుంచి వచ్చిన నీ కలల కోటను ఒక్కసారిగా ఏం చేస్తుంది? కూల్చేస్తుంది. ప్రియమైన దేవుడు వాళ్ళు అనుమానాన్ని మాత్రం రానియకూడదు. పేతురు గారికి అనుమానం వచ్చింది, దిగజారిపోయాడు. పరిస్థితులు బట్టి పేతురు ఏమైపోయాడు? మారిపోయాడు. క్రైస్తవులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, పేతురు పరిస్థితులను బట్టి మారిపోయడము కానీ పరిస్థితులను బట్టి మనం ఎప్పటికీ అవి జరుగుతూ ఉంటాయి. కష్టాలు వస్తాయి, ఉప్పెన లాంటి శ్రమలు ఎన్నో వచ్చాయి, ఎన్ని జరిగినా కానీ పరిస్థితులను బట్టి నువ్వు ఎప్పటికీ మారిపోకూడదు. అంటే పొలానికి పోయేటప్పుడు అరబస్తా తీసుకుని వెళ్ళాడు, వచ్చేటప్పుడు ఎన్ని తీసుకుని వచ్చాడు? 40 బస్తాలు. ఇప్పుడు నేను అనే మాట ఏంటంటే, 40 బస్తాలు ఇంటికి రావాలి అంటే అర బస్తాను రైతు ఏం చేసుకోవాలో తెలుసా? వదిలేసుకోవాలి. 40 బస్తాలంటే నీకు పరలోక రాజ్య జీవితము, అలాంటి గొప్ప లోకం నీకు కావాలంటే అరబస్తా లాంటి నీ 60 ఏళ్ళ బ్రతుకులను దేవుని కోసము వదిలేసుకోవాలి. ఇక్కడ వదిలేసుకుంటే ఆ 40 బస్తాలు నీ ఇంట్లోకి వచ్చి చేరతాయి, నీ జీవితం పచ్చగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. కళ్ళ ముందర ఉన్న అరబస్తా లాంటి జీవితము వదిలేసుకోవాలి. ఒకవేళ ఆ రైతు అరబస్తాను కూడా వండుకొని తినడానికి అవకాశం ఉందా లేదా? ఒకవేళ వండుకొని తిన్నాడంటే అది అంతటితో అయిపోతుంది. ఇంకా నేననే ఒక మంచి మాట ఏంటంటే, ఇక్కడ ప్లేస్ మారుతుంటే నీకు నిద్ర రాలేదు కదా, సావు తర్వాత ఒక పెద్ద ప్లేసే మనం మారడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ నరకంలో నీకు పట్టుపానుపులు ఏముండవు, ఇంకేముండవు, నిద్ర రావడానికి అవకాశమే ఉండదు. ఇక్కడ ప్లేస్ మారితే నువ్వు నిద్ర రాదని నువ్వు ఆలోచన చేస్తున్నావు. అసలు చచ్చిపోయిన తర్వాత ప్లేస్ మారితే నిద్ర కాదు కదా, అసలు కంటి నిండా కొనుకు లేక అబ్బో ఆ బాధ చాలా వర్ణనాతీతంగా. అంటే దాని గురించి ఎవరు ఆలోచన చేయట్లే. అక్కడికి పోకుండా నిన్ను కాపాడగలిగింది ఏంటంటే వాక్యమే ప్రవణత. ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. దేవుడు మనలందరూ బ్రతికిస్తాడు. ఆగిపోయిన గుండెను మళ్ళీ రీట్రైవ్ చేసి అది కొట్టుకునేలా చేయాలంటే ఏ పని చేయమని చెప్తుంటారు తెలుసా? సిపిఆర్ అని ఒకటి చేయమంటుంటారు. అంటే మన గుండె మీద చేతులు పెట్టి గట్టిగా ప్రెస్ చేసి అతనికి శ్వాస అందిస్తూ చేసే ఆ ప్రక్రియను ఏమంటారంటే సిపిఆర్ అంటారు. ఈ సిపిఆర్ అన్న ఒక చిన్న పని ఏం చేస్తూ ఉంటుందంటే ఆగిపోయిన గుండెను మళ్ళీ మొదలు పెట్టేలా చేస్తుంది. నేను అంటాను, ఒక సిపిఆర్ ఆగిపోయిన గుండెను మొదలు పెట్టేలా చేసి మళ్ళీ ఎలా అయితే బ్రతికిస్తుందో, ఆత్మీయ జీవితంలో చచ్చిపోయి గుండె ఆగిపోయినంత పరిస్థితుల్లో దిగజారిపోయిన మనల్ని మళ్ళీ బ్రతికించేది ఏంటో తెలుసా? నీ ఒంటరిగా ఇంట్లోకి వెళ్ళి మోకాలేసి తలుపేసుకొని చేసే ఆ విలువైన ప్రార్థనే ఆగిపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ బ్రతికిస్తుంది. దేవదూతలు దేవుని ఎదుట నిలబడాలంటే వాటికి ఎంత వణుకు పుడుతుంటుందో తెలుసా? ఒకవైపు రెండు రెక్కలతో కాళ్ళు, రెండు రెక్కలతో ఒళ్ళు కప్పుకొని ఎంత భయముతో భక్తితో ఉంటాయి తెలుసా? దేవుని దగ్గర నిలబడ్డానికి అవి అంత వణికిపోతూ ఉంటే నువ్వు పరలోకంలో ఆయనతో నిలబడ్డానికి నీకు ఎంత కెపాసిటీ ఉండాలి, నీలో ఎంత సామర్థ్యం ఉండాలి. అందుకే పౌలు గారు ఒకటే ఒకటి ఆశపడ్డాడు, దేవుని దగ్గర నిలబడాలంటే మామూలు వాళ్ళు అయితే ఆయన ఎదుట నిలబడలేరు. ఆయన ఎదుట నిలబెట్టాలి అని అంటే వీళ్ళని మొదట ఏం చేయాలి? సంపూర్ణంగా రెడీ చేయాలి. ఎందుకంటే ఆషామాషిగా ఉన్న వాళ్ళు ఆయన ఎదుట నిలవలేరు. ఉదయం ఒకసారి లేవగానే చేయాలి, మధ్యాహ్నం ఒకసారి చేసుకోవాలి, రాత్రి పడుకునేటప్పుడు లెక్క పెట్టుకొని చేసేవాడిని. తర్వాత ఒకానొక సందర్భంలో దినమునకు 7 మార్లు అని ఒక మాట చదివాము, ఒక సేవకుడు చెప్పాడు. అప్పుడు నా కౌంటును 3 నుంచి ఏం చేశానో తెలుసా? 7కు పెంచారు. కౌంటు పెట్టుకుంటూ దేవునితో మాట్లాడేవాడిని. నాకు సిగ్గు అనిపించిందండి ఈ మధ్య కాలంలో. మన ఇంట్లో మన నాన్న అంటాడు, మన నాన్నతో కౌంటు పెట్టుకుని ఏమైనా మాట్లాడతామా? రోజుకు నీతో 7 సార్లే మాట్లాడతా, రోజుకు నీతో 10 సార్లే మాట్లాడతా. కౌంటు పెట్టుకొని మాట్లాడతామా? మాట్లాడన్న ఫీలింగ్ కలిగిన ప్రతిసారి మాట్లాడుతుంటామా?
మన నాన్నతోనే కౌంట్ పెట్టుకునే మాట్లాడము. అలాంటిది దేవునితో మాట్లాడేటప్పుడు, మన తండ్రితో మాట్లాడేటప్పుడు కౌంట్ పెట్టుకుని మాట్లాడకూడదు. నీకు ఫీలింగ్ కలిగిన ప్రతిసారి మోకాలు వేస్తూనే ఉండాలి, వేసిన ప్రతిసారి మనసు విప్పి ఆయనతో మాట్లాడుతూనే ఉండాలి. ఇది ప్రార్థన అంటే. ఇప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అంటున్నది ఏంటో తెలుసా? మండుచున్న ఈ అగ్నిగుండం నుంచి తప్పించుటకు మా దేవుడు సమర్థుడు. దేవుడు తన భక్తుల నోట ఆ మాట ఎందుకు పలికించాడంటే, ఇంకా చెప్పాలంటే చావు తర్వాత ఈ ఏడంతల కంటే పెద్దదైన అగ్నిగుండం ఒకటి ఉంది. ఈ మండుచున్న అగ్నిగుండం నుంచి తప్పించగలడు, దేవుని యొక్క సామర్థ్యం ఇంతే అని అనుకుంటున్నారు మీరు. చావు తర్వాత ఉండే ఒక భయంకరమైన అగ్నిగుండం ఉంది, దాని నుండి కూడా తప్పించడం సమర్థుడు ఎవరట? దేవుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కెపాసిటీ అలాంటి. ఒకానొక టైంలో దేవుణ్ణి కాదు, దేవుని మందసాన్ని ఫిలిష్తీయులు ఏం చేస్తాడంటే సాహసించి దాన్ని తీసుకుని పోయి దాగోను గుడిలో పెడతాడు. ఇప్పుడు దాగోను గుడిలో ఆ దాగోను అనే దేవత ఆ బొమ్మ ఏముంటుందంటే మందసం ఎదురుగా నిలబడి ఉంటుంది. తెల్లారేసరికి ఏమైంటుందో తెలుసా? దాగోను గుడిలో ఉన్న దాగోను దేవత మందసం ఎదుట బోర్లబడి ఉంటుంది. దేవుని ఎదుట కాదు, దేవుని మందసం ఎదుట కూడా ఉండే కెపాసిటీ ఈ బొమ్మలకు లేదు. అలాంటిది నెబుకద్నెజరు దేవునితో సమానముగా ఆయన సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేస్తున్నాడు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టని యేసుక్రీస్తు వారు అనడం కాదు, నన్ను చూస్తే దేవుణ్ణి చూసినట్టని నువ్వు కూడా అనే స్థాయికి వచ్చినప్పుడే నీకు పరలోకం సాధించే సామర్థ్యం వచ్చినట్టు. యేసుక్రీస్తు వారు ఒక్కడా మాట అనడం కాదు, నువ్వు కూడా అనగలగాల ఆ మాట. నన్ను చూస్తే దేవుని చూసినట్టే, ఆయన మాత్రమే నేను పరిశుద్ధంగా ఉన్నాడు, ఆయన క్యారెక్టర్లే నాలో ఉన్నాయి, ఆయన చెప్పినట్టే చేస్తున్నానని ఆయన ఏదైతే మార్గం చూపించాడో ఆ మార్గం మొత్తం నీలో కనిపించాలి. నన్ను చూస్తే ఎవరిని చూసినట్టో తెలుసా? ఇప్పుడు నా తండ్రిని చూసినట్టని నువ్వు కూడా చెప్పగలిగిన స్థాయికి వస్తేనే పరలోకానికి సాధించే సామర్థ్యత నీకు వచ్చినట్టే. ఈ భూమి మీద మనుషులుగా పుట్టి దేవతలను పిలువబడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది భూమి మీద మనుషులుగానే పుట్టారు, ఇప్పటికీ దేవుడుగా కొనియాడబడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను అంటాను, దేవునిగా వాళ్ళు కొనియాడబడుతూ భూమి మీద పుట్టినప్పటికీ వాళ్ళను కూడా నరకం నుంచి తప్పించుటకు సమర్థుడు ఎవరో తెలుసా? మన దేవుడు మాత్రమే. మన దేవుడు మాత్రమే అంత సమర్థుడు, అంత గొప్పవాడు, అంత ఉన్నతమైన వాడు, అంత గొప్ప స్టామినా కలిగిన వాడు.
మన భారతదేశాన్ని పరిపాలించే ఢిల్లీ సుల్తానులో అల్లావుద్దీన్ ఖిల్జీ అనేవాడు ఒకడు ఉండేవాడు. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ అనేవాడు తన గురించి తను ఏమని చెప్పుకున్నాడో తెలుసా? సుల్తాన్ అనేవాడు, ఢిల్లీ సుల్తాన్ అనేవాడు, నేను ఎలాంటి తెలుసా? పైన భగవంతుడుంటే భగవంతునికి నేను నీడలాంటి వాడిని, ఆయన ఏది చెప్తే నేను అదే చేస్తాను, నన్ను చూస్తే ఆయనను చూసినట్టే అన్నాడు. ఈడు ముఖము, ఈడు దరిద్రుడు, ఈడు మాట్లాడి చచ్చిపోయాడు. ఈయన చూసి ఎవరు చూసినట్టట? దేవుని చూసినట్టంట. మరి ఈయనలో ఏ క్యారెక్టర్లు కనిపించవు. ఇష్టం లేని చరిత్ర చదువుతుంటే నిజంగా చెప్పాలంటే అసహ్యం కలుగుతూ ఉంటుంది. అలాంటోడు ఈడు మళ్ళీ ఏం చేస్తాడు? నేను భగవంతుని నీడని చెప్పుకుంటుంటాడు. నిజంగా నేను చెప్తాను, క్రైస్తవులమైన మనం ఎలా ఉండాలో తెలుసా? భగవంతుని నీడ కాదు చెప్పుకోవాల్సింది. నేను ఎలాంటి వాడినంటే నన్ను చూస్తే దేవుణ్ణి చూసినట్టని మాట చెప్పడం కాదు, మన క్యారెక్టర్లు, మన లక్షణాలు, మనలో దేవుని యొక్క ఆ మూర్తిమత్. ఎన్నోసార్లు మనం కూడా నలుగురు నాలుగు మాటలు అన్నప్పుడు కృంగిపోతుంటాం. నీ బ్రతుకు ఇంతేరా, నువ్వు ఇంతేరా, నువ్వు ఎప్పటికీ ఇంతే. వాళ్ళు నలుగురు నాలుగు మాటలు సూటిపోటి మాటలు అంటుంటే మనం కృంగిపోతుంటాం, దిగజారిపోతుంటాం, బాధపడుతుంటాం, ఇంకా చెప్పాలంటే భయపడుతుంటాం. కానీ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభువు నా పక్కలో నిలబడి నన్ను బలపరచను, నువ్వు టెన్షన్ పడాకురా అయ్యా, నీ పక్షాన నేను ఉన్నాను. నేను ఒక్కని నిలబడ్డానంటే నీ పక్షాన అటువైపు అడ్డంగా నిలబడిన వాడు ఎవడైనా కానీ తుంచబడి పక్కకు పోవాల్సిందే తప్ప నువ్వు దేనికి జడసాల్సిన అవసరము లేదు. సావు కళ్ళ ముందరకు వచ్చింది పౌలు గారు, ఓడ బద్దలవుతున్నాయి, సునామీ లాంటి కష్టాలు ఎన్నో వస్తున్నాయి, భయపడ్డాడా? జడిసిపోయాడా? అస్సలు దేనికి భయపడలే, దేనికి జడసలే. ఎందుకంటే దేవుడు నా పక్కలో ఉండగా నేను ఎందుకు భయపడాలని ఒక ధైర్యం. బాధపడుతూ కన్నీళ్లు గార్చి మన బ్రతుకులు చక్కదిద్దుకోవడానికి మన గడ్డము మీద నుంచి జాలువారే కన్నీటి చుక్కలు ఉంటాయి చూసినారా? దేవునికి అవంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అహరోను గడ్డం మీద జాలువారైన తైలపు చుక్కలను దేవుడేం దాచుకోలే. అదే నీ కళ్ళ నుండి జాలువారిన కన్నీటి చుక్కలు నీ గడ్డం మీద నుంచి జాలువారి కింద పడుతుంటే అవి వృధా అయిపోయినాయి నువ్వు అనుకుంటావు, కానీ అవి ఎక్కడ దాచుకుంటున్నాడట? ఆయన బుడ్డిలో దాచుకుంటున్నాడట. దేవుడు అంటాడు, అహరోను గడ్డం మీద నుంచి జాలువారిన తైలపు చుక్కల కంటే నీ గడ్డం మీద నుంచి జాలువారే కన్నీటి చుక్కలే దేవునికి చాలా అంటే చాలా ఇష్టం. ప్రభనది ఆ భయంకరమైన పాతాళం గురించి ఎవరిని అడిగితే క్లారిటీగా అర్థమవుతుందో తెలుసా? ఒక్కసారి పాతాళంలో పోయి వచ్చిన అపవాదిని అడిగితే క్లారిటీగా చెప్తుంది. 1000 సంవత్సరాల సంఖ్యలేసి బంధించి నరకంలో సితగ్గొడితే నిజంగా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే పాతాళం యొక్క తాకిడి అది పోసుకునేది అంతే నరకంలో. అంత సుక్కలు చూపించాడు దానికి. భూమి మీదకి వచ్చిన తర్వాత ఒకానొక టైంలో యేసుక్రీస్తు వారిని మత్తయి సువార్తలో బతిమాలుకుంటుంది, నువ్వు ఎక్కడికైనా పంపించు కానీ పాతాళానికి మాత్రం చెమటలు పడతాయి దాని పేరుతోనే, దాని బాధ ఎత్తగానే 1000 సంవత్సరాలు ఎలా చేసి చితగ్గొట్టాడు. ఒక మాటలో చెప్పాడు, ఎన్నిసార్లు ఆ పాతాల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసి ఉంటుందో తెలుసు. అది ఆ బాధ తట్టుకోలేక అబ్బో ఆ నరక యాతన అనుభవించి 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 ఒక్క కలలో కూడా దాన్ని ఊహించుకోలేకపోతుంది. ఆకాశము నుంచి జాలువారే దారల్లాంటి వర్షపు చుక్కలను ఏలియా ప్రార్థన ఆపగలిగితే నీ ప్రార్థన ఏం చేయాలో తెలుసా? నీలో నుంచి దారలుగా ప్రవహిస్తున్న ఈ భోగెచ్చలు కూడా ఉంటాయి. ఆ రోజు వర్షపు చుక్కలను ఆపగలిగిన ఆయన ప్రార్థన, నీ ప్రార్థన ఏం చేయాలంటే దారలుగా ప్రవహిస్తున్న భోగేచ్చలకు అడ్డుకట్టలేసి ఆపగలిగినదై ఉండాలి. చనిపోయేవాణ్ణి బ్రతికించడానికి ఒక డాక్టర్ ఎలా అయితే ఒక ఇంజెక్షన్ వేస్తాడో, చచ్చిపోతున్న మన అందరి జీవితాలను బతికించడానికి దేవుడు ఒక్కొక్క సేవకుని నిలబెట్టి నిన్ను బ్రతికించే ఇంజెక్షన్లు చాలానే వేస్తాడు. ఆ ఇంజెక్షన్ పడిందా, లోపలికి వెళ్ళిందా, అది గుండెను తాకిందా, ఇక నీలో ఒక మార్పు అన్నది ఏమవుతుంటుందో తెలుసా? మొదలవుతుంది. ఆ ఇంజెక్షన్ పడాలనే ఆశపడుతుంటాడు దేవుడు. బిట్టు వాళ్ళ నాన్న ఆ ఇంజెక్షను 60 లేదా 80 వేలు పెట్టుకున్నాడు బ్రతికించే ఆ ఇంజెక్షన్. కానీ యేసుక్రీస్తు వారు నిన్ను బ్రతికించే ఆ మాట కోసము ఆయన పెట్టిన ఖరీదు ఎంతనో తెలుసా? తన ప్రాణాన్నే పెట్టాడు. మార్తా మరియలని ఇంట్లోకి వస్తే పరిచర్య చేశావు. ఈ తల్లి ఇండ్లు విడిచిపెట్టి ఆయనతో వెంట తిరుగుతూ ఏం చేసేదట? పరిచర్య చేసేదట. ఆయన వెంట తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఎన్ని మాటలు వింటారో తెలుసా? ఇప్పటికీ మీకు తెలుసో లేదా కానీ ఇప్పటికీ ఈ రోజుకు మగ్దలేనే మరియకు యేసుక్రీస్తు వారికి అక్రమ సంబంధం ఉందని ఇప్పటికీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ నిజంగా చెప్తాను, సచ్చినా కానీ ఇన్ని నిందలు భరిస్తుంది ఆ తల్లి. బతికిన్నప్పుడు ఎన్ని నిందలు వేసింటారో ఆమె మీద, ఎన్ని మాటలని వింటారో. ఎవడు ఎన్ని నిందలేసినా, ఎవడు ఎన్ని మాటలన్నా కానీ అస్సలు ఇడిచిపెట్టకుండా ఆయన వెంట ఏం చేసేది తెలుసా? ఒక ఆడబిడ్డ అయినా కానీ ఉన్న ఆస్తినంతా ఆయన కోసమే ఖర్చు పెట్ట. మార్తా మరియలని ఇంట్లోకి వస్తే పరిచర్య చేసావు. ఈ తల్లి ఇండ్లు విడిచిపెట్టి ఆయనతో వెంట తిరుగుతూ ఏం చేసేదట? పరిచర్య చేసేదట. ఆయన వెంట తిరుగుతూ ఉన్నప్పుడు ఆమెను ఎన్ని మాటలు వింటారో తెలుసా? ఇప్పటికీ మీకు తెలుసో లేదా కానీ ఇప్పటికీ ఈ రోజుకు మగ్దలేనే మరియకు యేసుక్రీస్తు వారికి అక్రమ సంబంధం ఉందని ఇప్పటికీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ నిజంగా చెప్తాను, సచ్చినా కానీ ఇన్ని నిందలు భరిస్తుంది ఆ తల్లి. బతికిన్నప్పుడు ఎన్ని నిందలు వేసింటారో ఆమె మీద, ఎన్ని మాటలని వింటారో. ఎవడు ఎన్ని నిందలేసినా, ఎవడు ఎన్ని మాటలన్నా కానీ అస్సలు ఇడిచిపెట్టకుండా ఆయన వెంట ఏం చేసేది తెలుసా? ఒక ఆడబిడ్డ అయినా కానీ ఉన్న ఆస్తినంతా ఆయన కోసమే ఖర్చు పెట్ట.